హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిద్దె తోట మాలతి. చూడండి ఫ్రెండ్స్, మనకు మామూలుగా అన్ని ఫ్లవర్స్ పూయడం ఒకటి, రెయిన్ లిల్లీస్ ఒకటి అండి. ఇందులో టూ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటి వైట్, ఇంకొకటి పింక్ అండి. లాస్ట్ టైం వర్షం పడినప్పుడు మనకి పింక్ పూసాయండి, ఇప్పుడు వైట్ వచ్చాయి. రెండు ఒకసారి రెండు వస్తాయండి, ఒక్కొక్కసారి ఇవి ఒకటే వస్తాయి. రెయిన్ లిల్లీ ఫ్లవర్స్ రావాలంటే మనకు ఓపిక ఉండాలండి. ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే ఇవి మనకి కనిపిస్తాయి. సమ్మర్లో మిగిలిన టైంలో మనకి పువ్వులు రావండి, ఈ మొక్కలు మాత్రమే ఉంటాయి. వీటిలో మనకి ఇలా ఎల్లోయిష్గా ఆక వచ్చినప్పుడు మనము ఇలా తుంపేసుకోవాలండి. పువ్వు రావాలంటే అప్పుడప్పుడు మనము కటింగ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది వర్షాకాలం మొక్క కాబట్టి మొక్కని పించింగ్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే కత్తెరతో ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. అప్పుడప్పుడు మనము కంపోస్టు ఇలా, ఎందుకంటే దీనికి ప్లేస్ ఉండదు కాబట్టి ఇట్లా పక్కకు తీసి ఇక్కడ మనము కంపోస్ట్ ఇచ్చుకోవాలి. ఎప్పటికీ రెయిన్స్ పడుతున్నప్పుడంతా ఫ్లవర్స్ మనకు కనిపిస్తాయండి. రైనీ సీజన్ అంతా కూడా అప్పుడప్పుడు కనిపిస్తాయి. తర్వాత మనకి పువ్వులు కనిపించవు. కాకపోతే పూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ పువ్వులు కోయాలని కూడా మనకి అనిపించదు. కో కోస్తే ఏమొస్తుందండి, అందం పోతుంది. ఇలాగే ఉంచేస్తే చాలాసేపు మనము వాటిని చూసుకోవచ్చు. కాకపోతే వృధా చేయకూడదు అనే ఉద్దేశంతో తీసి దేవుడికి పెట్టడము ఏదో చేస్తాము. కానీ ఇవి షో పర్పస్ చాలా బాగుంటాయి. మీకు నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ లైకులు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుందండి, అంతే. కాబట్టి ఇంకొక మోర్ వీడియోస్ మీకు తొందరగా రీచ్ అవుతాయి. నేను చేసే కొత్త కొత్త వీడియోస్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, మీకు ఫాస్ట్గా రీచ్ అవుతాయి. మీరందరూ హ్యాపీగా మొక్కల్ని చూసుకోవచ్చు. మీరందరూ ఓపికగా నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా thanks అండి. నన్ను చాలా ఎంకరేజ్ చేసి నడిపిస్తున్నందుకు, నా ఛానల్ ముందుకు నడిపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. బాయ్ అండి.